ప్రియమైనటువంటి దేవుని వారలారా, నా పేరు Kishore కుమార్ శెట్టి అండి. బహుశా శెట్టి గారంటే అందరికీ తెలుసు అనుకుంటా. తెలుసా అండి? శెట్టి గారంటే కోమట్లు అంటారు. శెట్టి గారంటే కోమట్లు అంటారు. మామూలుగా సమాజంలో ఉన్నటువంటి కులాలతో పోల్చుకుంటే మొదటిది బ్రాహ్మణులని, రెండవది వైశ్యులు లేదంటే కోమట్లని అంటారండి. అయితే దేవుని మహాప్రేమను బట్టి నేను ఈరోజు క్రైస్తవుడుగా చెప్పుకుంటున్నానండి. అయితే క్రైస్తవుడుగా నేను మారకముందు వైశ్య కులంలో జన్మించినటువంటి కోమట్లను కర్నూలు ప్రాంతంలో బుధవారపేట ఆ ఏరియాలో గత 44 సంవత్సరాల నుంచి నివాసం చేస్తున్నామండి మేము. అయితే హిందూ సాంప్రదాయంలో హిందూ కుటుంబంలో జన్మించినటువంటి నాకు క్రీస్తుని గురించినటువంటి పెద్ద అవగాహన లేదండి. అయితే ప్రభువుని నమ్ముకొని ఇంచుమించు 16 సంవత్సరాలు అయిందండి, దరిదాపుగా 2005 సంవత్సరం అనుకుంటా. అయితే వృత్తిరీత్యా నా జీవనోపాధి వ్యాపారం అండి, అంటే కిరాణా షాప్ నడుపుకుంటూ గత ఒక 30 సంవత్సరాల నుంచి బుధవారపేట ప్రాంతంలోనే ఉంటున్నాం. అయితే ఒకానొక సమయంలో నేను దాదాపుగా 7th class చదువుతున్నటువంటి సమయంలో అండి, అనారోగ్య సమస్యలను బట్టి స్కూల్లో వాటర్ ప్రాబ్లం వల్ల కలరా వస్తుంది పిల్లలకని తెలియజేసి ఇంజెక్షన్స్ చేశారండి. కలరా వస్తుందని చెప్పేసి ఇంజెక్షన్స్ చేశారు. అయితే ఇంజెక్షన్స్ నాకు వంటక జ్వరం వచ్చింది, చాలా బాగా అనారోగ్య పాలయ్యాను. దాని నుంచి మొత్తం బాడీ పెయిన్స్, కాళ్ళు నడవలేకపోవటం, చేతుల్లో వాపులు రావటం, చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉండేవాడిని. అయితే ఎంతోమంది వైద్యులను సంప్రదించి ఎన్నో చోట్ల తిరిగి డబ్బుకు బాగా ఖర్చు పెట్టాను. అయితే నా షాప్కు దగ్గరలో ఒక ఆమె ఉండేది. ఆమె ప్రభువుని నమ్ముకొని చాలా కాలమైంది. ఆమె షాప్కి వచ్చినప్పుడల్లా చెప్పేది ఏమని, బాబు నువ్వు ఎంతోమంది వైద్యులను సంప్రదించావు కదా, ఎన్నో చోట్ల డబ్బు ఖర్చు పెట్టుకున్నావు కదా, ఒకసారి యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోయా అని ఆమె చెప్పేది. అప్పుడు నేనన్నాను, అమ్మా యేసుక్రీస్తు ప్రభు మాలమాదిగొల్ల దేవుడమ్మా, ఆయన నమ్ముకుంటే మా వాళ్ళు నన్ను దగ్గరకు రానియరు. ఎవరి దేవుడు అని చెప్పాను?
యేసు ప్రభు మాలమాదిగల్లో దేవుడమ్మా, యేసుక్రీస్తు ప్రభు నమ్ముకుంటే మా వాళ్ళు నన్ను దగ్గరకు రానియరమ్మా అని చెప్పి ఆమెను ఏదో ఒక మాట చెప్పి పంపించేవాడిని. అయితే ఆమె వచ్చినప్పుడల్లా చెప్తానే ఉండేది. అయితే నాకున్నటువంటి సమస్య, నాకున్నటువంటి అనారోగ్య పరిస్థితి చాలా రోజు రోజుకు తీవ్రమైన స్థాయిలో ఉండేది. అయితే మా ఇంటికి ఒక పూజారి వచ్చేవాడు. ఏదైనా పండుగలున్నా, ఏదైనా వ్రతాలున్నా, ఏవైనా నోములున్నా పూజారి వచ్చేవాడు. ఒకసారి ఆయన సంప్రదించాను, అయ్యా మరి నాకున్నటువంటి అనారోగ్య సమస్యను బట్టి మరి చాలామంది వైద్యులను సంప్రదించాను నేను, మరి నాకున్నటువంటి సమస్య తగ్గట్లేదు, మరి ఏం చేయమంటారని ఆయన అడిగాను. అప్పుడు ఆయన అన్నారు, అయ్యా మీకు గ్రహదోషము ఉంది, మీకు గ్రహాల దోషం ఉంది, మీకు సరైనటువంటి స్థితి లేదు, కనుక మీరు ఈ గ్రహాలకు దోషం జరగాలంటే పూజలు చేయించాలని చెప్పారు. ఏం చేయించాలన్నారు? పూజలు చేయించాలన్నారు. కర్నూలు ప్రాంతంలో ఆంజనేయ స్వామి గుళ్ళో అయ్యా. సరే ఏం చేయమంటారు అయ్యా అంటే ఒకసారి రండి నేను చెబుతానన్నారు. ఆయన దగ్గరకు పోయాను. ఆయన దగ్గరకు పోతే ఒక 3 మంటపాలు కట్టించి హోమాలు చేయాలన్నాడు. ఒక 3 మంటపాలు కట్టించి మీరిద్దరు భార్యాభర్తలు కూర్చొని హోమాలు చేయండి, దేవుడికి అభిషేకం చేయించాలి, ఒక 6 మంది బ్రాహ్మణులు కూర్చోపెట్టి మీకు పూజలు చేయిస్తే, హోమాలు చేస్తే మీకున్నటువంటి గ్రహదోషం పోతుందయ్యా అని చెప్పాడు. సరే అయ్యగారు అని చెప్పి ఆయన చెప్పినట్టుగా చేశానండి. ఆయన చెప్పినట్టుగా 3 రోజులు చేశాం. 3 రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ కలిసాం. అయ్యా మీరు చెప్పినట్టుగా చేశాము, మరి నాకేమీ ఆరోగ్యం కుదట పడలేదు, ఏం చేయమంటారా అడిగా. అప్పుడు అయ్యగారు అన్నారు, సరే ఇంకో పని చేయండి అన్నారు. ఏం చేయమంటారు అయ్యా అంటే ఒక 11 మంది బ్రాహ్మణులకు అన్నదానం వస్త్రదానం చేయండి అని చెప్పారు. ఒక 11 మంది బ్రాహ్మణులకు అన్నదానం వస్త్రదానం చేయమన్నారు. సరే అయ్యా అని మళ్ళీ ఆయన చెప్పినట్టుగా మళ్ళీ అన్నదానం వస్త్రదానం చేశాం. అది బ్రాహ్మణులు వాళ్ళ ఇంట్లో చేస్తేనే ఒప్పుకుంటారు. అయ్యగారికి కావలసినటువంటి సరుకులు ఇచ్చి వాళ్ళ దగ్గరనే చేయించాం. చేయించిన తర్వాత మళ్ళీ ఒక వారం తర్వాత కలిసాం. ఏం చేయమంటారు అయ్యా, మరి మీరు చెప్పింది చేసాం, నాకేం కుదుట పడలేదని చెప్పా. అప్పుడు ఇంకో పని చేయమన్నాడు అయ్యగారు. ఏం చేయమంటారు అయ్యా అంటే ఒక బంగారు ఆవు దానం చేయమన్నాడు. ఏమావండి? బంగారు ఆవు.
ఎక్కడ దొరుకుద్ది అంటే షరాబ్ బజార్లో దొరుకుతుంది. ఆయన అడ్రస్ ఇచ్చాడు. ఆయన అడ్రస్ ఆయన చెప్పిన చోట పోయి తీసుకొచ్చి ఇచ్చాం. అది చేసాం. అయినా ఏం కుదట పడలా. అయ్యా మీరు చెప్పినవన్నీ చేస్తున్నాను, మరి ఏం చేయమంటారు, నాకైతే ఆరోగ్యము సరిగా లేదు అని అడిగా. చివరికి ఒకటి చేయమన్నాడు. అయ్యా నేను రోజు ఉదయం 6:30 గుడి తీస్తాను, గుడి తీసినప్పుడు దేవుణ్ణి కడిగిన నీళ్లు మీరు పట్టుకొని తాగి సూర్య నమస్కారం చేసి ఒక 9 రోజులు చేసి వెళ్ళండి అయ్యా అన్నాడు. సరే అని చెప్పేసి అయ్యా 6:30 గుడి తీస్తే నేను 6:15 పోయి ఉండేవాడిని. గుడి తాళం తీస్తేనే పోతేనే అయ్యా దేవుణ్ణి కడిగిన నీళ్ళు ఇస్తే ఆ నీళ్లు తాగి సూర్య నమస్కారం చేసి వచ్చేవాడిని 7ంటికి. అట్టా చేశా. అట్టా చేసినా 9 రోజులు చేసినా ఏమీ కుదట పడలా. మళ్ళీ అడిగా, అయ్యా మీరు చెప్పినవన్నీ చేశా, మరి నాకేం గ్రహదోషం పోలే, నాకైతే అనారోగ్యం కుదట పడలా, ఏం చేయమంటారు అని అడిగా. అప్పుడు అయ్యా ఆలోచించి ఆలోచించి నాకు కూడా అర్థం కావట్లేదయ్యా అన్నాడు. అయ్యగారు ఏమన్నారు, నాకే అర్థం కావట్లేదు అంటున్నాడు, అంత ఖర్చు పెట్టిన తర్వాత. అయితే ఈ ఖాళీ సమయంలో నా షాప్కి ఎదురుకున్న ఒక సిస్టర్ వచ్చి అదే పనికి చెప్పేది ప్రభువుని గురించి. అయ్యా ఎంతోమంది వైద్యులను సంప్రదించావు, ఎన్నో చోట్ల పోయావు, ఎన్నో పూజలు చేసావు, ఒకసారి యేసు ప్రభువుని నమ్ముకోయా, ఆరోగ్యానికి మించినటువంటి భాగ్యం లేదయ్యా, ఆరోగ్యమే మహాభాగ్యమయ్యా అని చెప్పి ఆమె చెప్పేది. అప్పటికే నాకు క్రైస్తవులన్నా బైబుల్ అన్నా కొంచెం అవమానంగా చూసేవాడిని. ఎట్లా షాప్ ఉండేది కదా, ఎవరైనా వస్తే డబ్బులు కూడా చేత్తో తీసుకునేవాడిని కాదు, తక్కెట్లేసి పక్క జరుగుంటుంటే. అప్పటికే నేను హిందూ సాంప్రదాయంలో అయ్యప్ప మాలేసి చాలా పూజలు చాలా గుళ్ళు తిరిగి వచ్చా. కొంచెం చిన్న చూపు చూసేవాడిని. ప్రతి ఆదివారం మా ఏరియాకి వచ్చేసి ఈ యెరూషలేం చర్చి వాళ్ళు వీధి వీధి సువార్త చేసుకుంటూ కరపత్రికలు పంచుకుంటూ వచ్చేవాళ్ళు, దేవుని వాక్యాన్ని పంచుకుంటూ. అప్పుడు అనుకునేవాడిని నేను, వీళ్ళకి ఏం పని పాట లేదు, ఆదివారం వచ్చిందంటే చాలు పత్రికలు పంచుకుంటూ చెప్పుకుంటూ పోతుంటారని చెప్పేసి చాలాసార్లు పత్రికలు తీసుకోవడం, చించడం, లేదంటే పేపర్లో పొట్లాలు కట్టేయడం అటువంటివి చేసేవాడిని. అయితే అనుకోని పరిస్థితిలో ఆ సిస్టర్ రావటం, నాకున్న సమస్యను ఆ సిస్టర్ చెప్పటం, సరే ఎంతోమంది వైద్యుని సంప్రదించా, ఎన్నో దేవుళ్ళ నిర్ణయం, ఇంత ఖర్చు పెట్టుకున్నా కదా, ఒకసారి యేసు ప్రభు దగ్గరకు పోతే నష్టమే ఉంది, ఆరోగ్యానికి మించినటువంటి భాగ్యం లేదు కదా అని చెప్పేసి ఆమె చెప్పినట్లు ఒక 7 వారాలు దేవుని సన్నిధికి వెళ్ళానండి. ప్రతి వారం ప్రతి వారం పోవటం, మోకరించి ప్రార్థన చేయటం, దేవా నిజంగా నేను ఎంతోమంది వైద్యులను సంప్రదించిన, ఎన్నో చోట్ల పోయినా, మరి నీవు నిజమైనటువంటి రక్షకుడవైతే, నువ్వు నిజమైనటువంటి దేవుడవైతే మరి నాకు స్వస్థత దయచేయి అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు సన్నిధిలో ఆయన వేడుకున్నానండి.
దేవుని మహా అద్భుతాన్ని బట్టి, దేవుని కృపను బట్టి, మరి అంతవరకు నేను రోజుకు కనీసం ఒక 50-60 రూపాయల ట్యాబ్లెట్స్ వేసుకుంటేనే నడవగలిగేవాడిని. లేదంటే షాప్లో ఒక జొన్న గింజ గిచ్చుకున్న, ఒక బియ్యపు గింజ కానీ ఒక కంది గింజ కుచ్చుకున్న కాళ్ళకు భయంకరమైన నరకం ఉండేదండి. కాళ్ళు ఇంతలా వాపులు వచ్చేవి, అసలు నడవలేని పరిస్థితిలో ఉండేది. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నేను మరి దేవుని మహాకృపను బట్టి దరిదాపుగా ఇప్పటికీ 15 సంవత్సరాలు అయిందండి. నాకున్న సమస్యకు, నాకున్నటువంటి జబ్బుకు ఇంతవరకు ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకోవట్లేదండి. దాదాపుగా ఒక 15 సంవత్సరాలు అయింది. ఇప్పటిదాకా నాకున్న సమస్యకు, నాకున్నటువంటి పరిస్థితికి ఇప్పటిదాకా ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకోవట్లేదండి. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా దేవుణ్ణి నమ్ముకోవటం ద్వారా నిజంగా నాకు స్వస్థత కలిగింది. అయితే ఎప్పుడైతే ప్రభువుని నమ్ముకున్నానో అప్పుడు నాకు సమస్యలు స్టార్ట్ అయ్యాయి. యేసు ప్రభు నమ్ముకుంటే శ్రమలు స్టార్ట్ అయ్యాయి. ఏంది, నేనేమైనా పొరపాటు చేశానా యేసు ప్రభు నమ్ముకొని అనుకున్నాను. ఎందుకంటే మా వాళ్ళందరూ కొంచెం దూరం పెట్టేవాళ్ళు, కించపరిచేవాళ్ళు, అవమానపరిచేవాళ్ళు. ఎక్కడన్నా ఫంక్షన్లో పోతే దూరంగా కూర్చునేవాడిని, కొంచెం దగ్గరికి రానిచ్చేవాళ్ళు కాదు. అనవసరంగా అపార్థాలు చేసుకొని దూరం దూరం పోయేవాళ్ళు. చాలామంది ఏమంటారంటే, యేసు ప్రభు ఇంగ్లీషులో దేవుడు కదా, మన దేశం దేవుడు కాదు, మన భారతదేశంలో పుట్టిన దేవుడు కాదు, విదేశీ మతానికి సంబంధించింది అని అవమానపరిచేవాళ్ళు. వీళ్ళందరూ నన్ను అవమానపరచడం, కించపరచడం, ఇలాంటి పరిస్థితుల్లో ఉండేవాడిని. అప్పటిదాకా నాకు బైబిల్ మీద ఒక పట్టు కానీ, బైబిల్ మీద ఒక అవగాహన కానీ లేదు. మామూలు అందరు క్రైస్తవులాగా ఏదో బైబిల్ ఉంది కాబట్టి పట్టుకొని పోయేవాడిని. అంతవరకు బైబిల్లో ఏముందో కూడా తెలియదు. కేవలం క్రీస్తు ప్రభు శరీరానికి స్వస్థత ఇచ్చాడు చాలు అని అనుకునేవాడిని. అయితే మా బంధువులు, స్నేహితులు వీళ్ళందరూ అవమానపరచడం, దగ్గర రానికపోవటం, ఇవన్నీ చేయటం ద్వారా నాకు మళ్ళీ ఒక కొత్త సమస్య స్టార్ట్ అయింది. ఏమిరా ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు హిందూ సాంప్రదాయంలో, మరి ఇన్ని దేవుళ్ళు వదులుకొని నేనేమన్నా వచ్చి పొరపాటు చేశానా అని అప్పటి నుంచి బైబిల్ చదవటం మొదలుపెట్టానండి. నిజంగా ఇది ఒక తక్కువ కులం అని, ఇది ఒక తక్కువ మతానికి సంబంధించిందని, ఇది ఒక విదేశీ మతం అని, ఇది మన దేశానికి సంబంధించింది కాదని రకరకాలుగా సమస్యలతో సమాధానాలు చెప్పేవాళ్ళు అని అప్పటి నుంచి బైబిల్ చదవటం మొదలుపెట్టానండి. బైబిల్లో నాకు అద్భుతమైనటువంటి మాట ఒకటి కనిపించింది. చూడండి, అపోస్తుల కార్యం. ఇంతకీ కులాలు మతాలు ఎక్కడి నుంచి వచ్చాయని పరిశీలించడం మొదలుపెట్టాను. అపోస్తుల కార్యం 17వ అధ్యాయం 26వ వచనం.
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు
మరియు యావత్తు భూమి మీద కాపురముండుటకు ఆయన అనగా దేవుడు ఒకని నుండి
ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృజించి
ప్రతి జాతి మనుషులను సృష్టించెను. చాలండి. యావత్తు భూమి మీద కాపురముండుటకు దేవుడు ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించెను అని ఉంది. ఎంతమందిని సృష్టించాడండి దేవుడు? ఒక్కరిని సృష్టించాడు. ఆ ఒక్కడెవరో కూడా మన బైబిల్ని అడగదామండి. ఆదికాండం 2వ అధ్యాయం. ఆ ఒక్కడు ఎక్కడి నుంచి సృజించబడ్డాడు? 2వ అధ్యాయం 7వ వచనం.
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి
నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో
వాని నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను.
జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. జీవాత్మ.
చాలండి. ఎవరు సృజించారండి మనిషిని? ఎవరండి? దేవుడు సృష్టించాడు. ఎవరిని? ఆదాం అనే ఒక మొదటి వ్యక్తిని సృష్టించాడు. అవునా? దేవుడు ఆదాం అనేటువంటి ఒక మొదటి వ్యక్తిని సృష్టించాడు. మరి ఆదాముది ఏ కులం అండి? ఆదాముది ఏ కులం? పరిశీలించాను. ఆదాముది ఏ కులం? ఆదాముకి ఏ కులం? ఇన్ని కులాలు ఉన్నాయి కదండి సమాజంలో. సమాజంలో ఇన్ని కులాలు ఉన్నాయి. మరి ఆదాముది ఏ కులం అని ప్రశ్నించాను. ఎవరైనా చెప్తారా ఆదాముది ఏం కులం? ఆదాముది ఏం కులం చెప్తారా? చెప్పండి. రూపాయికి 100 రూపాయలు బహుమానం ఇస్తారు. మీరు ఎన్ని రూపాయలు పెడితే అన్ని వందలు. పోనీ ఆదామును సృష్టించిన దేవుని ఏ కులం చెప్పండి. చెప్తారా? చెప్తారండి? ఆదాముది ఏ కులమో చెప్పలేము, ఆదామును సృష్టించినటువంటి దేవునిది ఏ కులమో చెప్పలేము. మరి ఆదాములో నుండి వచ్చినటువంటి మానవులకు కులాలు మతాలు వచ్చాయి. వచ్చాయి తెలుసా? ఎలా వచ్చాయండి కులాలు తెలుసా? చేసే పనిని బట్టి కులం వచ్చిందండి. చేసే పనిని బట్టి కులం వచ్చింది. మంత్రాలు చదివేవాడిని పురోహితుడని, వ్యాపారం చేసేవాడిని వర్తకుడని, బంగారు పని చేసేవాడిని కంసలివాడని, బట్టలు ఉతికేవాడిని చాకలివాడని, జుట్టు కత్తిరించేవాడిని గడ్డం గీసేవాడిని మంగలివాడని, చేసే పనిని బట్టి ఏమొచ్చాయి? కులాలు వచ్చాయి. చేసే పనిని బట్టి కులాలు వచ్చాయి. కానీ దేవుడు కులాలను సృష్టించలేదండి. దేవుడు కులాలను సృష్టించలేదు. బైబిలు మత గ్రంథం కాదండి, మహాజ్ఞాన గ్రంథం. దేవుని గురించి తెలిపే ఏకైక గ్రంథం.
అప్పుడు అర్థమైపోయిందండి, నేను కరెక్ట్ రూట్లోకి వచ్చాను, కానీ సమాజం అర్థం చేసుకోలేదు అంతే. సమాజంలో ఉన్నటువంటి మనుషులు బైబిల్ను ఒక మత పుస్తకంగా, తక్కువ జాతికి సంబంధించిందిగా, విదేశీ మతానికి సంబంధించిన దానిగా, తక్కువ కులాలకు సంబంధించింది అనుకుంటున్నారు. కాదండి, ఈ మహాజ్ఞాన గ్రంథము మనిషి యొక్క పుట్టుకను, పుట్టుకానికి పరమార్థాన్ని, దేవుడి దగ్గరికి ఎలా చేరాలో తెలియచేసే ఏకైక గ్రంథం అండి. ఈ గ్రంథాన్ని చదవబట్టే నాకు చాలా విషయాలు అర్థమయ్యాయి. ఈరోజు సమాజంలో ఎంతమంది వచ్చినా చెప్పగలనండి, ఎంతమంది వచ్చినా చెప్పగలను. ఎందుకని? ఈ బైబిల్ గ్రంథాన్ని పరిశీలించి పరిశోధించి తెలుసుకున్నానండి. ఒకప్పుడు అనుకునేవారండి, తక్కువ కులాల్లో, తక్కువ మతస్థులని, తక్కువ కులస్తులను, పేదవారిని, లేదంటే మాలమాదిగ వాళ్ళను ఊరి బయట వీధి చివరన ఉంచేవారండి. ఇప్పుడు కూడా అక్కడక్కడ పల్లె ప్రాంతాల్లో, అనేక ప్రాంతాల్లో ఉంచేవాళ్ళు. నిజంగా ఎందుకు వలన అలా ఉంచేవాళ్ళు అంటే, వాళ్ళు తక్కువ కులస్తులను లేకుంటే పాపులను ఇలాంటి స్థితిలో ఉంచేవాళ్ళు. బైబిల్ని పరీక్షించి నాకు ఇంకో విషయం అర్థమైందండి. అంటే తక్కువ కులస్తులు మాత్రమే పాపం చేస్తారని, పెద్దవాళ్ళు ఏదో గొప్ప వాళ్ళని, పుణ్యాత్ములని, వాళ్ళు ఎలాంటి పాపం చేయని వాళ్ళని చాలామంది చెప్పుకుంటారు. కానీ బైబిల్ మాత్రమే సరైన నిర్వచనం ఇచ్చిందండి. చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం.
ఏ భేదం లేదు,
ఏ భేదము లేదు,
అందరూ పాపం చేసి
అందరూ పాపము చేసి
దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఏమి లేదంటండి,
భేదము లేదు.
తినే తిండిలో భేదం ఉంది, ఉందా లేదా? సోనా మసూరి బియ్యం అని, లావు బియ్యం అని ఉందా లేదా?
ఉంది.
ఉంది. మనం నివసిస్తున్నటువంటి గృహాల్లో భేదం ఉందా లేదా?
ఉంది.
పెంకుటిల్లని, డాబా ఇల్లని, సిమెంట్ ఇల్లని ఉన్నాయా? మరి జీవిస్తున్నటువంటి జీవిత విధానంలో తేడాలు ఉన్నాయా? ధనికులని, పేదవాళ్ళని, మధ్యతరగతి వాళ్ళని భేదం ఉందా లేదా? స్త్రీ అని పురుషుడని భేదం ఉందా లేదా? ముసలోళ్ళని, యవనస్తులని, బాలురని భేదం ఉందా లేదా? మరి అన్ని విషయాల్లో భేదం ఉంది, కానీ ఏ విషయంలో భేదం లేదంట? మరొకసారి చదవండి.
ఏ భేదము లేదు,
ఏ భేదము లేదు, మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
అందరూ పాపం చేసి దేవుడు అనుకరించు
ఏం పొందలేకపోతున్నారు? దేవుడిచ్చేటువంటి మహిమను పొందలేకపోతున్నారు. ఎందుకని? మనుషులందరూ ఏం చేశారు?
పాపము చేసి. పాపం వలన వచ్చే జీతం మరణం. అయితే మనుషులందరూ ఏమి చేసి పాపం చేసి మరణించి ఉన్నారు. మరణించినటువంటి మనుషులు నిత్యనాశనానికి వెళ్ళిపోతున్నారు. అలా నిత్యనాశనానికి వెళ్ళిపోకూడదంటే, మన పాపానికి ప్రాయశ్చిత్తం తెలియాలంటే, మనకు పాపానికి రక్షణ తెలియాలంటే కేవలం ఒక బైబిల్ గ్రంథం మాత్రమే తెలియజేస్తుందండి. కేవలం ఒక బైబిల్ గ్రంథం మాత్రమే తెలియజేస్తుంది పాపానికి ప్రాయశ్చిత్తమైనటువంటి విషయాలు కానీ, మనము దేవుడి దగ్గరకు ఎలా వెళ్ళాలో, ఆ దేవుణ్ణి ఎలా తెలుసుకోవాలో తెలియచేసే జ్ఞాన గ్రంథమే బైబిల్ గ్రంథం అండి. నేను బైబిల్ బాగా పరిశీలించి తెలుసుకున్నటువంటి అద్భుతమైన విషయం అండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం.
యేసు, నేనే మార్గమును,
యేసు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు, రాలేడు.
సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు.
యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మాత్రమే తండ్రి దగ్గరకు చేరుకునేది. నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవ్వరు రారని దేవుని వాక్య గ్రంథం ద్వారా నేను తెలుసుకున్నాండి. ఇదే విషయాన్ని హిందూ గ్రంథాల్లో కూడా ఉందండి. ఒక విషయం నాకు ఇంతవరకు చెప్పారు కదా, బ్రాహ్మణులు పూజలు చేసేటప్పుడు కొన్ని శ్లోకాలు చదివించారు అయ్యగారు. అవే శ్లోకాలకు నేను ఇక్కడ సమాధానాలు తెలుసుకున్న తర్వాత అయ్యగారిని ప్రశ్నించాను. నేను అయ్యగారికి ఒక పేపర్ మీద రాసి ఒక 4 శ్లోకాలు రాసి ఇచ్చాను. ఇక్కడ తెలుసుకున్న తర్వాత అయ్యగారి దగ్గరికి వెళ్ళి నాకు అనారోగ్యము నుంచి స్వస్థత పొందిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సమాధానాలు తీసుకొచ్చి అయ్యగారిని ప్రశ్నించాను నేను. అయ్యా, మీరు నాకు హోమాలు చేయించేటప్పుడు ఎన్నో శ్లోకాలు చెప్పారు, నాకు ఎన్నిటికో చెప్పారు, మరి వాటన్నిటికీ నాకు సమాధానాలు కావాలని ఆయనకు రాసి ఇచ్చాను. దాదాపుగా ఒక 15 సంవత్సరాలు ఆయన రాసి ఇంతవరకు వాటికి సమాధానం చెప్పలేదు. ఏమని నచ్చింది తెలుసా? మానవాళి సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవశ్యకం తద్రక్తం పరమాత్మ పుత్రేణ పుణ్యదాన బలియాగం అని ఒక శ్లోకం ఉందయ్యా ఉపనిషత్తుల్లో. దీనికి సమాధానం మరి మీరు చెప్పగలరా? మీరు ఈ శ్లోకాన్ని చదివించగలిగారు కానీ దీనికి సమాధానం చెప్పగలరా అని ప్రశ్నించాను. ఇంకొకటి, అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోమా అమృతంగమయ హరిణి ఓం శాంతి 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 అనే శ్లోకం ఉంది. ఈ శ్లోకాలన్నీ రాసిచ్చి అయ్యగారికి చెప్పాను, అయ్యా మరి ఈ శ్లోకాలు మీరు చదివించారు, వీటి గురించి మాకు తెలియజేశారు, కానీ వీటికి సమాధానాలు మాత్రం చెప్పలేదు. వీటికి సమాధానాలు చెప్పండి అయ్యా అని చెప్పాను ఆయనకి. ఇంతవరకు చెప్పలే. అయితే వాటికి సమాధానాలు నాకు బైబిల్ గ్రంథంలో దొరికిందండి.
అసతోమా సద్గమయ అంటే నేను అసత్యములో ఉన్నాను, నేను పాపము చేసి చీకటిలో ఉన్నాను. తమసోమా జ్యోతిర్గమయ, అయా నేను మరణానికి దగ్గరగా ఉన్నాను, నేను చీకట్లో ఉన్నాను, నాకు వెలుగును ప్రసాదించయ్యా, నాకు వెలుగును దయచేయి, నాకు జీవాన్ని దయచేయి అని ఆ మాటలకు అర్థం అండి. ఆ ప్రశ్న అక్కడుంటే సమాధానం ఎక్కడుందండి? బైబిల్ గ్రంథంలో ఉంది. అదే యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం, నేనే సత్యము, నేనే మార్గమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరడు అని ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అనేక విషయాలను తెలుసుకొని దేవుని మహాప్రేమను బట్టి, దేవుని మహాకృపను బట్టి, కేవలము శరీర సంబంధమైనటువంటి స్వస్థత కోసమే కాదు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకోవాల్సింది.
మార్గమును, జీవమును,
శరీరం ఉన్నంతకాలము జబ్బులు వస్తుంటాయి పోతుంటాయి, దీనికోసం కాదు. ఈ శరీరాన్ని నడిపించేటువంటి మహాశక్తివంతమైనటువంటి ఆత్మ ఒకటి ఉంది. ఈ ఆత్మను మనం రక్షించుకొని పరలోకానికి చేరటం కోసం యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకోవాలని బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి సత్యాలు, రుజువులు నాకు కలిసాయండి, నాకు కనిపించాయి. వాటిని బలంగా నేను నమ్ముతూ, బలంగా విశ్వసిస్తూ, అనేకులకు క్రీస్తు మరణ సమాధి పునరుత్థాన సువార్తలను తెలియజేస్తూ, అనేకమైనటువంటి మీటింగ్స్ పెట్టిస్తూ, అనేకమైనటువంటి కరపత్రికలు అనేక మందికి పంచి దేవుడి గురించి తెలియజేస్తున్నాండి. కేవలం ఈ శరీరం ఉన్నంతకాలం వస్తాయండి జబ్బులు, వీటి కోసం దేవుని నమ్ముకోవటం కాదు. ఈ శరీరాన్ని నడిపించేటువంటి మహాశక్తివంతమైనటువంటి ఆత్మ ఉందండి. ఆ ఆత్మను మనము మోక్షానికి, దేవుడున్న లోకానికి చేర్చుకోవాలని దేవుడు మనకు తెలియజేశాడండి. చూడండి, చివరిగా ఒక మాట చదువుకొని ముగించుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయం 63 వచనం చెబుతా. యోహాను సువార్త 6వ అధ్యాయం 63 వచనం,
ఆత్మీయ జీవింపజేయుచున్నది,
ఆత్మయే జీవింపజేయుచున్నది,
శరీరం కేవలం నిష్ప్రయోజనము.
శరీరము కేవలము నిష్ప్రయోజనము. చాలండి. శరీరం ఎలాంటిదంటండి?
నిష్ప్రయోజనం.
నిష్ప్రయోజనం. మన్నైనది వెనకటి వలె మరలా మంటికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు పోవును. మరి మంటి శరీరం మంటిలో కలిసిపోవాలి, ఆత్మ దేవుని దగ్గరకు చేరాలంటే అప్పుడు నేను వీటన్నిటిని గురించి తెలుసుకొని నేను యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకుంటేనే నాకు రక్షణ కలుగుతుంది, నేను మోక్షానికి వెళ్ళగలనని తెలుసుకొని మరి బ్యాప్తిజం తీసుకున్నాను. అప్పుడు కర్నూలు ప్రాంతంలో మరి బ్యాప్టిజం తీసుకొని ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి, అయ్యా నా పాపాలు తుడిచివేసుకోవాలంటే, నా పాపాలు కడిగివేయబడాలంటే, నేను పరిశుద్ధుడుగా, నీతిమంతుడుగా, నిర్దోషిగా కావాలి అంటే, దేవుని కుమారుడుగా అంగీకరించబడాలంటే నేను కొత్తగా జన్మించాలి, నేను బ్యాప్టిజం తీసుకోవాలని మా పాస్టర్ గారిని ఒక నెల 2 నెలలు అడిగాను. ఆయన వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి, నువ్వు ఇంకా బాగా దేవుడి గురించి తెలుసుకోవాలి తెలుసుకోవాలని చెప్పి దాదాపు ఒక 5-6 మాసాలు ఆపి ఆపిచ్చాడండి. నాకు దేవుడి గురించి తెలుసుకోవాలని ఆతృత, ఆశ చాలా ఎక్కువగా ఉండేది. అప్పుడు తెలుసుకున్న తర్వాత నేను 2006 ఫిబ్రవరిలో తీసుకున్నానండి. 2006 ఫిబ్రవరిలో బ్యాప్టిజం తీసుకున్నాను, యేసుక్రీస్తును తెలుసుకున్నానండి. అక్కడి నుంచి యేసుక్రీస్తు గురించి ఇంకా అనేకమైనటువంటి సంగతులు, లోతైనటువంటి విషయాలు తెలుసుకొని అనేకులకు దేవుడి గురించి తెలియచెప్పటం, మరి దేవుడు నా జీవితంలో చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యాన్ని తెలియజేయటం, అనేకులకు క్రీస్తు మరణ సమాధి పునరుత్థాన సువార్తను ప్రకటించటం, మరి అనేక చోట్ల మీటింగ్స్ పెట్టేయటం, దేవుడి గురించి తెలియచేయటం, నా వంతుగా లేని పేదవారికి సహాయం చేయటం, ఇలాంటివి చేస్తూ మరి వినుకొండ ప్రాంతం దగ్గర చర్చి కట్టిస్తున్నానండి. మరి మీరందరూ తప్పకుండా ప్రార్థించి దేవుని నామ మహిమార్థమై ఆ యొక్క కార్యక్రమం తొందరగా వచ్చే మాసంలో పూర్తవ్వాలని మీరందరూ తప్పనిసరిగా ప్రార్థించవలసిందిగా మరి మీ అందరికీ మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తూ.